Good morning friends, good morning everyone. మా దగ్గర వచ్చేసి మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీస్ ఉన్నాయండి. మేము ప్రతి ప్రాపర్టీ కూడా లీగల్గా క్లియర్ ఉన్నటువంటి ప్రాపర్టీస్ మేము సేల్ చేస్తుంటాము. సో మా కంపెనీ వచ్చేసి sun rise infra private limited. అందులో నేను డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. సో మీరు మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఇవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ 8688678384 అనే నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. మంచి ప్రాపర్టీ మీకు చూపిస్తాం. సో మా దగ్గర వచ్చేసి HMDA, DTCP farm land projects ఉన్నాయండి. ఫోర్ హైవేస్లలో ఉన్నాయి, ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి అండ్ మంచి అప్రిసియేషన్, మంచి రిటర్న్స్ వచ్చే లొకేషన్లో ఉన్నాయి. అంటే బెంగళూరు హైవే, ముంబై హైవే, శ్రీశైలం హైవే, వరంగల్ హైవేలో ఉన్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాకు అప్రోచ్ అవ్వచ్చండి. హోమ్ సర్వీస్ ఇస్తాము. Thank you, thank you so much.